హాయ్ దోస్తులు, నైట్ బాగా రెండు అవుతుంది. ఇక పరద మొత్తం కొట్టుకపోతుంది. మంచాలన్నీ చదువుకుంటాయి నైట్. వెళ్ళి తాత అమ్మ అయిన ఎటు పోతాడు మా తాత. ఇట్రా మధ్య ఇట్రా. మొత్తం పర్ర అయితే లావాటు తీసి పెడతాను నన్ను అయితే. మా బాబాయ్ అయితే నిలబడ్డాడు. ఏ దాని అరే పర్ర ఇంకెక్కి వారికి చినిగిపోయింది అంటే మంచం దారి. అరే చెద్దరాని అదారా నీ మన ఇంకా ఇటు ముందర రాని గడం చాడు మా దానికి ఎక్కి బాబాయ్. అరే నైట్ అయితే రెండు గంటలకైతే వర్షం వచ్చింది. వర్షం వచ్చిన రోజు అయితే మనం అయితే ఇక ఇవాళ అయితే ఫుల్ ఎండ చంపేసి పెడుతుంది. వర్షం బాగానే పడ్డట్టు పడ్డది. మళ్ళీ అయితే ఈ ఎండ అయితే ఉడికి ఉడికి చంపేసి పెడుతుంది. గొర్రెలు అయితే నిలవడానికి పోతే నిలబడతలేవు, అట్లా ఉరుకు ఉరుకుతాయి. ఆయ్ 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 ఎండ ఉడుక్కుంటా కొడుతుంది. మస్తు ఎండ ఎండ చంపించి పెడుతుంది వాన పడడేమో కానీ. ఇవాళ అయితే ఎండ మాత్రం పిచ్చి కొట్టు కొడుతుంది. నైట్ వర్షం పడ్డానికి అయితే ఇప్పుడు మళ్ళీ ఉడుక్కుంటానైతే ఎండ కొడుతుంది. మస్తు ఉడకపోతుంది. ఘోరంగా అంటే ఘోరంగా ఉడకపోతుంది. ఆయ్ ఆయ్ అన్నీ మంచి దగ్గర మెత్తన ఇవరాక నడిచినావు. మడికట్లనైతే మంచిగా తింటాను మన గొర్రెలు ఎండకు. ఆయ్ కానీ వాన చినుకులకు అయితే ఆగలేదు. ఆయ్ ఇటు కొడితే అటు కూడా, అటు కొడితే ఇటు కూడా. అయ్ అరే ఎండ పాడై నెక్స్ట్ ఘోరంగా అంటే ఘోరంగా చంపేసి పెడతాన్ని. ఆయ్ ఘోరంగా ఇవ్వరాకనే నీళ్ళు అయినా గొర్రె ఇప్పుడు మళ్ళీ రెండోసారి నీళ్ళు తాగుడు మన గొర్రెలు అయితే. ఆయ్ ఆయ్ ముందర తిరిగి మరేస్తాను, ఎందుకంటే ఒకటే ఉరుకు ఉరుకుతాను ఎండ చెట్ల కిందకి పోవాలని. కాబట్టి ఇప్పుడు టైం అయితే మూడు అవుతుంది. మూడు గంటల నుండి ఇక మేస్తేనే మళ్ళీ అప్పటి వరకు కడుపు నిండా తింటాయి గొర్రెలు. ఆయ్ ఇంకా కొన్ని గొర్రె వస్తాయి అట్లా కొన్ని మంచిగా గొర్రెలను అయితే గట్టిగా తింటానే మంచిగా. ఇక చల్ల పడ్డది ఇప్పుడు, చల్ల పడ్డది కాబట్టి మంచిగా మేస్తానే అన్ని అక్కడికి ఇక్కడికి. మన ముంద మన ముందరనైతే మామ ఆగబడతాడు. మన అయితే ఒడ్డు వీనికి అయితే ఒడ్డు ఎక్కకుండా ఇటు అయితే ఆగబడతాను. దగ్గర మెత్తానే అన్ని. ఇప్పుడే నీళ్ళు అయినా ఇవ్వరాక చల్ల పడ్డది. పిల్లలు కొన్ని వండుకున్నాయి. ఈ పన్న వాటిని అయితే పిల్లలను లేపుకొని పోవాలి. ఎటన్నా పోతే మనం ముందరికి కొంచెం అటు ఇటు కదిలినా వేరే మళ్ళీ పోయినా కానీ పిల్లల్ని అయితే లేపుకొని పోవాలి. కొన్ని అయితే ఈ బావి గడ్డ తింటానే మన గొర్రెలు. మన గొర్రెలు అయితే మంచిగా తింటాను, గడ్డి ఏం లేకుండా. ఇంత ముందరికి వచ్చి ఆవట్టినాయి వర్రాక ఉరుకుడుకుతే ఇప్పుడైతే ముందర వచ్చి నిలబడితే గొర్రె అయితే నిలబడి మేస్తాను. కొన్ని అక్కంచెలు వస్తాయి, కొన్ని ఇంకా వెనుకనే ఉన్నాయి. మన గొర్రెలు అయితే చూడమా ఎంత మంచిగా లైన్ మెత్తానే ఒక దగ్గర ఆగి ఇట్లా ఆగి మెత్తే మంచిగా అనిపిస్తుంది. అమ్మ ఒక్కటే ఉరుకుతాయి ఒక్కొక్కసారి అయితే వాటిచ్చావే. ఇంక దగ్గర ఆగి ఆగి మెత్తాయి. ఇప్పుడు కొంచెం చల్ల పడ్డది. మళ్ళీ నైట్ మరి వర్షం వస్తుంది కావచ్చు. ఇరుగా ఎట్లయితుందో చూడాలి. వర్షం వచ్చింటే మాత్రం ఇక మళ్ళీ ఇబ్బంది. నిన్ననే నైట్ అయితే వర్షం పడ్డది. ఇది మన గొర్రెలు అయితే మూడోసారి నీళ్ళు తాగుడు అయితే. ఎంత అంటే ఎంత ఎండ కొడుతుందో అర్థం చేసుకోరు, అంత ఎండ చంపేసి పెట్టింది అలా. ఇక నార్మల్ అయితే నార ఎదిగింది, ఇక పొలం దున్నుడు అయితే ఇది వల్ల కానీ మంచిగా అక్కడికి ఇక్కడికి మంచిగా ఒకటే మళ్ళీ మెత్తనే మన గొర్రాన్ని. ఎగిలి చిలకలను అయితే మన గొర్రెలు అయితే తింటాయి మంచిగా అన్నీ. ఎక్క మంచిగా ఎక్కడి నుంచి అక్కడ దాకా పెద్దగా ఉంటుంది మడి అంత. ఏగిలి చిలకల అయితే ఇక మంచిగా గంటల గడ్డి ఉన్నది. గొర్రాన్ని ఆగి మేస్తానే మంచిగా.
ఇగో ఇట్లా మన గొర్రె పోతాంటే అయితే ఇటువంటి దూడలు అయితే ఇప్పుడు పచ్చిగడ్డి తినం మంచిగా తిని ఎగురుతాయి. గొర్రె పక్క పోయింటి పోయింటే పొడితే, అందుకే దగ్గర పట్టుకొని ఉండాలి ఎప్పుడైనా. మన గొర్రె పోయినాకనైతే ఇచ్చి పెట్టాలి దాన్ని. ఇక గొర్రెలన్నీ ముందటైతే వెళ్ళిపోతాయి. ఇక చల్లబడ్డది ఇప్పుడైతే ఆరు ఆరు అవుతుంది. ఇంకో అర్ధ గంట అయిందంటే ఇక దొడ్లో దూరడం మన గొర్రె అన్నిటిని అన్నీ పోతాయి మంచిగా మేసుకుంటా మేసుకుంటానే అయితే పోతాయి. సాయంత్రం ఆరు బావుకు అయితే ఇక మన గొర్రెలు అయితే ఈ విధంగా మేస్తాయి, మంచిగా ఆయి మేస్తాయి ఇక. ఎందుకంటే ఇంకో పావు గంట అర్ధ గంట అయితే మన గొర్రెలు అయితే దొడ్లో తోలుతాం కాబట్టి అందుకే ఈ టైంలో మంచిగా మేస్తాయి అన్నీ. అక్కడికి ఇక్కడికి మంచిగా ఒక్కటే మడికి అట్లా తింటాను. మన గొర్రెలు అయితే చల్లబడ్డాయి అయితే అసలు ఆగుతూనే లేవు, ఉరుకుడే ఉరుకుతానే. ఇది అటు ఒక్కటే ఉరుకుతానే గొర్రె అయితే. ఇటు అటు అవుతానే. హడి మా మన గొర్రె అయితే మంచిగా చల్లగా పడ్డాను, చల్లగా మేస్తానే గొర్రెని. మంచిగా చల్లగా ఉన్నది, వాతావరణం కూల్ ఉన్నది, ఎండ అనేది లేకుండా ఉన్నది మంచిగా. అందుకే చల్లగా మేస్తాను. ఎక్కడ ఎక్కడ దగ్గర మర్రెత్తి ఎటు కదలకుండా మేస్తానే. ఇక అన్నీ దగ్గర మేస్తాను ఇక్కడి నుంచి అటు అన్నీ. మా బాబాయ్ ఆడైతే అటున్నాడు, మా చిచ్చ బాబాయ్ అయితే మనకు అక్కడ ఉన్నాడు. మన గొర్రెలు అయితే ఇటు సైడ్ మేస్తానే అన్ని దగ్గర. మా మన గొర్రె అయితే చల్లబడ్డగా నీళ్ళు అయితే తాగుతానే. నార్మాడి అయినా నార్మాడి అంతా మంచిగా లేదు ఈసారి, అంత అలుకుడు కూడా కరెక్ట్ కలుపుకోలేదు అంటున్నారు. అంత పలస పలసగా అయింది నారు. మన గొర్రె అయితే మంచిగా నీళ్ళు తాగుతానే అన్నీ. నార్మాడి పిట్టలు తగ్గకుండా అయితే బెదిర్లు పెట్టిర్రు. అక్కడ అక్కడ కింది మళ్ళీ ఉన్నాయి, ఈ మీద మళ్ళీ ఉన్నాయి, అన్నీ మంచిగా గట్టిగా నీళ్ళు తాగుతానే. చల్లబడ్డా కానీ ఇచ్చి వాడేస్తానే మన గొర్రె అయితే. ఇలా కొడితేనే మా మన గొర్రె అయితే ఇంకా మరి దాంట్లో అలవాటు అయిపోయిన గొర్రె అయితే.
చలో రైట్ మా మన గొర్రెలు అయితే ఇక దొడ్లోకి పోతాయి. ఇప్పుడు నిన్న వర్షం పడి అయితే కొద్దిగా గెరువు అయినట్టు అయ్యి అలా గొర్రె అయితే మంచిగానే మేసినాయి. సో ఈ వీడియో ఇంకా నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయి ఏంది అనేది. Thank you వాళ్ళందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.